Welcome to M G T V. Eluru జిల్లా లింగపాలెంలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఎనిమిదవ తరగతి విద్యార్థులకు ట్యాబులు పంపిణీ చేసిన వైఎస్ఆర్సీపీ ముఖ్య నాయకులు, ఉపాధ్యాయులు. అనంతరం విద్యార్థులు జగనన్నకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆనందంతో మునిగి తేలారు. హ్యాపీ బర్త్డే జగన్ మామయ్య అంటూ ఆ చిన్నారులు ఆశీర్వదించారు.
స్కూల్ యాజమాన్యం మొత్తం అందరికీ కూడా, టీచర్స్కి అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలండి. ముఖ్యంగా మీరందరూ ఒక విషయం చెప్పాలి నాకు. జగన్ మామయ్య గవర్నమెంట్లో మీ ఎడ్యుకేషన్ ఎలా నడుస్తుంది అనేది ఒకసారి అందరూ గట్టిగా చెప్పండి. గట్టిగా చెప్పాలి. మీరు తినే ఫుడ్ అంతా కూడా కరెక్ట్గా బాగుంటుందా? అట్లాగే మరి ఈరోజు మన జగన్మోహన్ రెడ్డి గారి యాభై రెండవ పుట్టినరోజు సందర్భంగా మనం ఇక్కడ ఈ ట్యాబ్స్ పంచడానికి వచ్చాం ఇక్కడికి. మరి ఒక్కసారి మీరు అందరూ ఆలోచించండి, మీ తల్లిదండ్రులకి మీరు గర్వంగా చెప్పవలసినటువంటి విషయం ఏంటంటే, మరి మన ఈ జగన్ మామయ్య లైఫ్ లాంగ్ మనతో ఉండాలి అని అంటే మీ తల్లిదండ్రులకి మీరు ఎడ్యుకేట్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అట్లాగే మరి మీ టీచర్స్ తల్లిదండ్రుల కంటే కూడా మరి మీ భవిష్యత్తు ఈరోజు తీర్చిదిద్దుతున్నారు అంటే తల్లిదండ్రుల కంటే మనకు గొప్ప ఎవరంటే టీచర్స్ అనేది మీరు భావించాలి ఖచ్చితంగా. ఎందుకంటే రేపొద్దున్న మీ భవిష్యత్తు దిశానిర్దేశం నిర్దేశిస్తున్నారు అంటే మన టీచర్స్. మీరు ఎప్పుడూ కూడా తల్లిదండ్రుల కంటే కూడా ఫస్ట్ గురువుని మనం దైవంగా భావించినప్పుడే మనకు విద్య అభ్యసిస్తుందని నేను ఖచ్చితంగా చెప్పగలుగుతాను మీకు. ఇంకొక విషయం ఏంటంటే, అట్లాగే టీచర్స్ కూడా పన్నెండు నుంచి పదహారు వరకు పిల్లల యొక్క ఆలోచనల్ని కొంచెం ఏంటి అనేది మనం స్టడీ చేసి, అంటే వాళ్ళ యాక్టివిటీస్ ఎట్లా ఉన్నాయి అనేది కూడా కొంచెం స్టడీ చేసి వాళ్ళ మీద అవగాహన చేసినట్లయితే వాళ్ళ ఫ్యూచర్ మరింత ముందుకెళ్తుందని నేను కోరుకుంటున్నాను. ఈ విషయంలో కొంచెం శ్రద్ధ తీసుకుని మన జగన్ గారి గవర్నమెంట్ ప్రవేశపెట్టినటువంటి యాక్టివిటీస్ ఏవైతే ఉన్నాయో అన్ని రంగాల్లో కూడా వాళ్ళని ముందుకు తీసుకెళ్ళి వాళ్ళని నడిపించాల్సిన బాధ్యత కూడా మీ మీద ఉంది. మరి పిల్లలందరూ కూడా చక్కగా చదువుకుని మరి మీ తల్లిదండ్రులకి, మరీ ముఖ్యంగా మీ తల్లిదండ్రులకి మన జగన్ మామయ్య గురించి చెప్తారా మీరు అందరూ ఇంటికెళ్ళి?
మరి లైఫ్ లాంగ్ జగన్ మామయ్య మనతో ఉండాలని కోరుకుంటారా? ఒక్కసారి మళ్ళీ మళ్ళీ ఆలోచించండి. మీ తల్లిదండ్రులకి చెప్పాల్సిన బాధ్యత మీ మీద ఉన్నది. ఆలోచించి మన జగన్ మామయ్య లైఫ్ లాంగ్ ఉండాలి అనే ఒక్క మాట మాత్రం చెప్పండి, సరిపోద్ది. ఓకే, నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు, పాఠశాల ఎన్ని మార్పులు వచ్చాయని ఆలోచించుకుని మన గౌరవ.